కాపు నాయకుడు ముద్రగడ పద్మనాభం గారు వైసీపీలో జాయిన్ అయ్యారు.
ఆయనకి వాల్యూ లేదండి, ఇక్కడ విలువ లేదు.
ఇక్కడ పవన్ కళ్యాణ్ మీద వైసీపీ తరపున ముద్రగడ నిలబడి ఉన్నారనుకోండి.
అయినా రాడు, అది ఫుల్ కాన్ఫిడెన్స్.
ముద్రగడ పద్మనాభం గారు కాపు నాయకుడు అండి ఆయన.
ఫస్ట్ నాయకుడు అండి.
ఇప్పుడు వైసీపీలో జాయిన్ అయ్యారు ఆయన.
ఇప్పుడు అందరు తిడుతున్నారండి.
మరి ఆయన నిలబడితే
డిపాజిట్ రావండి ఆడికి. కాపులింగ్ అంత ఫీలింగ్ చేశాడు.
ఒకవేళ వైసీపీ ఎమ్మెల్యేగా నిలబడితే
డిపాజిట్ రావండి వాళ్ళకని. ఇంకా నేను చెప్తున్నాను.
ఎవరు? ముద్రగడ పద్మనాభం గారికి
రావండి. పవన్ కళ్యాణ్ పట్టిపడతాను సీట్ అక్కడ.
ఇది మన పిఠాపురం ఒకవేళ ముద్రగడ పద్మనాభం గారే పవన్ కళ్యాణ్ మీద నిలబడ్డారు అనుకోండి, వాళ్ళిద్దరు అనుకోండి, అప్పుడు
గలాసు.
వన్ సైడ్ అండి ఎలక్షన్.
వన్ సైడ్ అంటే ముద్రగడ పద్మనాభం వైపా?
పవన్ కళ్యాణ్ గారికి వన్ సైడ్ అంటున్నానండి. ఇంచుమించు డిపాజిట్లు కూడా రావండి ముద్రగడ పద్మనాభం గారికి. కాపు రిజర్వేషన్లు ఇచ్చారు, వైసీపీ వచ్చింది, రిజర్వేషన్లు తీసిన దాని గురించి ఏం పట్టించుకోలేదు, ఏం మాట్లాడలేదు. పేరుకి నాయకుడే కానండి, పెద్ద ఇదేం లేదండి.
ముద్రగడ పద్మనాభం కాపు నాయకుడు, ఆయన వైసీపీలో జాయిన్ అయ్యారు.